అందరికీ నమస్కారం. ఈరోజు మన శివస్వామీజీ గారు కొవ్వూరు రావడం జరిగింది. ఆయన దర్శనం మేము చేసుకున్నాం, ఆయన ఆశీస్సులు పొందాం. ఆయన చెప్పేది ఏంటంటే, ఆయన చెప్పినట్టుగా భారతదేశంలో స్వామీజీలు అందరూ ఏకమయ్యి మీ మద్దతు మాకు ఇస్తే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఉదాహరణగా వేణుగోపాల స్వామి గుడి కానివ్వండి, కుమారదేవంలో అమ్మవారి గుడి కానివ్వండి, గండిపోచమ్మ గుడి కానివ్వండి, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మవారి గుళ్ళు కానీ వాటి యొక్క దేవస్థానాల్లో కానీ, తణుకులో వేణుగోపాల స్వామి గుడి ఉంది, దానికి 2000 ఎకరాలు ఉంది. ఆ భూమి అంతా ఈ రోజున అన్యాక్రాంతం అయిపోయింది, కొంతమంది కబ్జాదారుల చేతిలో ఉంది. అలాగే కొవ్వూరు వేణుగోపాల స్వామి గుడి కూడా 100 ఎకరాలు ఉంది, అది కూడా కొద్దిగా అన్యాక్రాంతమైంది. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మా దృష్టికి తీసుకొస్తే ఆ గుడి మన ఎవరైతే వ్యవస్థాపకులు ఉన్నారో వాళ్ళ వంశీస్తులు కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు మన శివశాస్త్రి గారి దగ్గర తీసుకొస్తే వాళ్ళు మా సహాయం లోకల్గా లోకల్ అడ్వకేట్స్గా మా సహాయం పొంది మేమేమన్నా కోర్టులో కేసులు వేసి పోరాడమంటే without any consideration I am ready to filing the cases
జై భారత్ మాతా కీ
జై. Along with my senior Nagakumar గారు, పిఎన్వి రమణమూర్తి గారు, వాళ్ళందరూ మాకు సహాయపడితే మేము, అలాగే మన చలపతి గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ సహాయకాలు తీసుకుని మేము మన హిందూ ధర్మం యొక్క గుళ్ళు, వాటి యొక్క ఆస్తులు అన్యాక్రాంతం చేయకుండా మన సోదరుడు ఇప్పుడు చెప్పినట్టుగా వేణుగోపాల స్వామి గుడిది మన 7 ఎకరాలు ఇప్పుడు స్థలాలకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఫ్యూచర్లో కూడా మనం ఈరోజు ప్రతి గుళ్ళో కూడా ఆస్తులుండి, వేల ఎకరాల ఆస్తులుండి దేవుడికి పండగ రోజుల్లో కానీ మనం దూపదూప నైవేద్యాలు లేని స్థితిలో ఉన్నారు దేవుడు.
అవును.
వాటిని ఉన్న స్థితికి తీసుకెళ్ళి ప్రతిరోజు కూడా దీపారాధన చేసే విధంగా మన దేవుళ్ళకి మనం ఆరాధించే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. లేకపోతే ఇది ఫ్యూచర్లో కూడా ఇది చాలా ఎఫెక్ట్ అవుతుంది హిందువులందరికీ కూడా. దానికి నేను నా సహాయ సహకారాలు కూడా మన హిందూ ధర్మానికి నేను సాయం చేస్తానని చెప్తున్నా. Thank you.
Okay అన్న వినమాట.